లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పయో ముప్పై ఐదో వాక్యాన్ని చూడండి ఒకసారి. మీరైతే ఎట్టి వానిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక, గమనించాలి, నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నాడు కదా. కొట్టో, ఎంత మంచి దేవుడండి. కృతజ్ఞత లేకపోయినా దేవుడు ఉపకారం చేస్తున్నాడు చాలామంది జీవితాలలో. దుష్టులకు కూడా దేవుడు మేలు చేస్తున్నాడు. మరి నువ్వు ఆయన కడుపును పుట్టిన నీవు, ఆయన వారసత్వంలో ఉన్నటువంటి నీవు, నీవు నా కుమారుడుగా, నా రాజ్య వారసుడుగా ఉండాలి అంటే నీకేం కావాలి? నీకేం కావాలి? హల్లెలూయా. నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించడండి, మేలు చెయ్యండి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును. నీ ఫలము గొప్పదయ్యుండును అంటాడు. ప్రియులారా, మీరు గమనించాలి. ఇక్కడ గమనించవలసినటువంటిది ఏమిటంటే, నువ్వు ఎప్పుడైతే దేవుని కుమారుడు అవుతావో, దేవుని కుమార్తెగా ఉంటావో, దేవుని రాజ్య వారసుడివి, ఆ ఆయన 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 స్వాస్థ్యమునకు నీవు వారసుడివి. ఆయన స్వాస్థ్యమునకు వారసుడు కావాలంటే నీలో ఓర్పు చాలా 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 అవసరం. హల్లెలూయా. ఇప్పుడు మారు మనసు లేని భర్త ఉన్నాడు, ఓర్చుకొని కాపురం చెయ్యాలా? తప్పదు. మారు మనసు లేని నీ భర్త విషయంలో మార్పు చెందేంత వరకు ఓర్చుకోవాలా? శత్రువునే ప్రేమించమని బైబిల్ చెబుతున్నప్పుడు నీ భర్తని ఎలా ఓర్చుకోలేవు? మారు మనసు లేని భార్య వచ్చిందనుకోండి, అన్న తగాదు పెట్టుకుంటుంది, అన్న తగాదు పెట్టుకుంటుంది, మహా గద్దర కంపని అదృష్టం. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? ఈ కంపతో నువ్వు పడాల్సిందే తప్పదు. మార్పు చెందేంత వరకు, మార్పు చెందేంత వరకు తప్పదు. కోడలే, నేను ఇందా చెప్పానుగా, భలే మోసపోతుంటారు. ఏమ్మాయి మోసపోతుంటారు కదా. హలే అమ్మ, ఒక రకం భయం వేస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఒక్కొక్కరు భలే గద్రల్లా కనిపిస్తారు, పెళ్ళైన తర్వాత చక్కటి గొర్రె పిల్లలాగా ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఎంత బుద్ధిమంతుల్లాగా ఎంత ఇలా ఉంటారు. పెళ్ళైన తర్వాత ఉంటుందండి అసలు తోడేలు బయటకు వస్తుంది.
అలాంటి కోడలే దొరికింది. చూడ్డానికి మహాభక్తి కలిగిన అత్త, కంపు కొట్టే బ్రతుకు ఈ అత్త దొరికింది. ఏం చెయ్యాలా? దయచేసి మీరు గమనించాలి. ఓర్చుకోమని బైబిల్ చెబుతుంది. తప్పదు, ఓర్చుకోవాల్సిందే. నీ ఓర్పు నీ ఓర్పు నిన్ను దేవుని రాజ్య వారసురాలుగా చేస్తుంది, దేవుని రాజ్య వారసులుగా చేస్తుంది, ఆయన స్వాస్థ్యమునకు వారసుని చేస్తుంది. ఈ విషయంలో మీకు ఖచ్చితంగా ఓర్పు కావాల్సిందే. హల్లెలూయా. రెండు చేతులు చెప్పు ఒకసారి. కలహాలు పడేటువంటి వారు ఉంటారా? కలహ మీతో కలహ పడేటువంటి వారు ఉన్నారా? మీతో తగాతలాడేటువంటి వారు ఉన్నారా? ఏమండి, దగ్గర దగ్గరకు వచ్చి దగ్గర దగ్గరకు వచ్చి దగ్గర దగ్గరకు వచ్చి నీ మీద చెడ్డ మాటలన్నీ పలికేటువంటి వారు ఉన్నారా? ఓర్చుకోవాలి, తప్పదు, తప్పదు, ఓర్చుకోవాలి. హల్లెలూయా. ఆడెవడు సిమి, ఆడెవడు సిమి తన దారిని తన దావీదు వెళ్తున్నప్పుడు, తన దారిని తను వెళ్తున్నప్పుడు వీడు ఆ త్రోవన తను తన తన యొక్క సైనికులు తన అధికారులందరూ కలిసి దావీదు అలా నడిచి వెళ్తున్నప్పుడు సిమి అనేటువంటి వాడు నిజంగా చెప్పాలంటే వాడు ఒక కుక్కతో సమానం. ఏమండి, ఒక్క దెబ్బకే చంపేయగలడు దావీదు. ఊరికే సం నేను పొడవాల్సిన అవసరం అలా. అతను సంఖలో పెట్టి ఒకసారి ఒత్తాడంటే సిమి అనేటువంటి వాడు దెబ్బకే శవం అయిపోతాడు. అంత యుద్ధశూరుడితో పెట్టుకొని, రాజు మహారాజుతో పెట్టుకొని, ఏయ్ దుర్మార్గుడా, ఏయ్ దుష్టుడా, ఈ రోజున నీ నీ కొడుకే నీ శత్రువుగా మారాడు అంటే నీకు తగ్గ శాస్తి జరిగిందిరా, పో ఛీ పో ఛీ పో అని దుమ్ము తొలుతున్నాడట. ఎవరి మీద? వెంటనే యోవాబు, రాజా ఒక్క మాటగాని సెలవిస్తే వాని తల తెగ నరికి నీ దగ్గర తీసుకుని వస్తా. ఈడెవడు ఎన్నికలేనటువంటి వాడు, మీరేమిటి? మీ ఉన్న మీరు మీకున్న హోదా ఏమిటి? మీ అభిషేకం ఏమిటి? వీడు మాట్లాడుతున్నటువంటిది ఏమిటి? సెరూయా కుమారులారా, వాళ్ళ అక్క కొడుకులే ఇల్లు, యోవాబు, అబీషై, ఇలా వాళ్ళ అక్క కొడుకులే మేనల్లుళ్ళు దావీదుకి. ఏయ్ సెరూయా కుమారులారా, మీకు నాకు సంబంధం ఏంటి?
దూషించనివ్వండి. యెహోవా వాడికి సెలవు ఇవ్వకపోతే నన్ను ఎవడు దూషిస్తాడు? ఒకవేళ వాడు దూషిస్తున్న దూషణకు ప్రతిగా యెహోవా నా నన్ను ఆశీర్వదిస్తాడేమో. ఆ శాపాలు, ఆ దూషణ, ఆ శాపం ఆశీర్వాదకరంగా మారుతుంది. దూషించనివ్వండి, అన్నేం చేయొద్దు. అది అట్టయ్యం, అది అట్టయ్యం. అర్థమవుతుందమ్మా? దావీదు ఎక్కడా, షిమి ఎక్కడా? ఇప్పుడు రెండు రెండు విషయాలు గమనించండి. నీకంటే చిన్నవారు, చేతగాని వారు, బుద్ధిహీనులు, చెత్తగాళ్ళు నిన్ను దూషిస్తూ నీ మీదకి రాళ్ళు రువ్వుతూ దుమ్ము రువ్వుతున్నప్పుడు అదే చాలా కష్టం. స్తోత్రం చెప్పాలి. అసలు ఆడి ఎంత ఆడి బిసాది ఎంత అని లేస్తారుగా మనోళ్ళు. ఆడెంత ఆడి బిసాది ఎంత, బిసాది లేనోడు కూడా ఎక్కబడతాడు కొన్నిసార్లు. మౌనముగా ఉండే టైం ఒకటి ఉంది. నువ్వు ఓర్చుకో, నువ్వు ఓర్చుకో. ఇంకా ఒక మాట చెబుతాను. ఆడు శపిస్తుంటే దావీదు ఏమంటాడంటే, ఆ శాపాలు నాకు ఆశీర్వాదకరంగా మారిపోతాయి అంటాడు. ఎంతమందికి రహస్యం తెలుసు? కొంతమందికి అమ్మ అయ్యో ఆయన శపించాడు, ఆమె శపించింది, ఆమె దూషించింది, నాకేమైనా అయిద్దేమో. నీ అనుమానమే నాశనం చేసింది నిన్ను. నీ దేవుడికి నువ్వు అప్పగించుకుంటే ఆ శాపము నీ గుమ్మము దాటదు యేసునామములో. అలా శాపాలు, ఆ శాపాలన్నీ తగిలేటట్లయితే నేను ఇప్పుడు దాకా బ్రతుకుండేవాడిని కాదు. తెలుసా మీకు ఆ విషయం? హల్లెలూయా. నా బాగు ఎంతమంది కోరుకుంటారో నా నాశనం కూడా కోరుకునే వాళ్ళు ఉన్నారు. తెలుసా మీకు? నీకు ఒక ఒక విషయం తెలుసా? మనం ఎవరికే కీడు చేయాల్సిన అవసరం లేదు. మనం బాగా బ్రతికితే చాలు మన శత్రువులు తయారైపోతారు. తెలుసా మీకు? మనం బాగా బ్రతుకుతున్నామంటే చాలు మనకు తెలియకుండా మనకి విరోధులు వచ్చేస్తారు. అసలు వాళ్ళు ఎందుకు మనకు వ్యతిరేకంగా లేచారో, ఎందుకు మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అసలు మనకే తెలియదు. నేను వాళ్ళకి ఏం కీడు చేశాను? నువ్వెప్పుడైతే పచ్చపచ్చకుంటావో, ఎప్పుడైతే బాగుపడతావో నీకు తెలియకుండానే శత్రువులు తయారవుతారు. వారు దూషించవచ్చు, నీ పేరుని చెడగొట్టడానికి నిందలు మోపొచ్చు, నీ మీద చెడ్డ మాటలు మాట్లాడొచ్చు. ప్రభు ఏమంటాడంటే, దేవుడు దుర్మార్గులకు కూడా మేలు చేస్తాడని నీకు తెలుసు కదా, కృతజ్ఞత లేని వారికి మేలు చేస్తాడని నీకు తెలుసు కదా, నువ్వు నా కుమారుడు అయితే వారిని క్షమించుమంటాడు. నువ్వు దేవుని కుమారుడిగా కుమార్తెగా ఉండాలంటే మనకేముండాలి?
ఏంటి? ఓర్పు. చెప్పడానికి భలే ఉంటుంది కానీ ఓర్చుకోవాలమ్మా, ఓర్చుకోవాలమ్మా అని. అమ్మో, దానంత కష్టం రెండోది లేదమ్మా. స్తోత్రం చెప్పగలరా? ఓర్చుకోలేం. కొన్నిసార్లు వాళ్ళని చూస్తేనే మనకి ఒక రకమైన కంపరం వస్తుంది, అబ్బా కసి వస్తుంది. కానీ దేవుని పిల్లలమని గుర్తించుకొని ఓర్చుకోవాలి. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను నేను. నీవు అధికమైన ఆశీర్వాదం దేవుని దగ్గర నుంచి తీసుకోవాలంటే నీకేముండాలి? ఓర్పు ఉండాలి. నువ్వు దేవుని కుమారుడుగాను ఆయన రాజ్య వారసుడుగా ఉండాలంటే నీ నోటిని నీ మనసుని కంట్రోల్ చేసుకొని నీ శత్రువుని సైతం నీ కీడు చేసిన వారిని వదిలేసి మెదలకుండా ఉండాలి. అంతే. వారి మీద పగ తీర్చుకోవద్దు, వారిని శపించనివ్వండి, దూషించనివ్వండి, కాస్తంత మౌనంగా ఉండండి. ఎందుకంటే పగ తీర్చుకుంటే నీ పని కాదు, నీ దేవుడు పని. ఆయన పగ తీర్చుకోవటం ఎలా తీర్చుకుంటాడు? నీ ఉద్దేశం ఏంటి? ఎలా తీర్చుకుంటాడని చెప్పండి. వాళ్ళ ఇల్లు తగలబడిపోయిద్దనా? చెప్పరేంటమ్మా? దేవుడు ఎలా నీ శత్రువు మీద పగ తీర్చుకుంటాడు ఎంతమందికి తెలుసు? తెలీదా? చెప్పమంటారా? చెప్పమంటే చెబుతా, చెప్పమంటే చెబుతా. మరి మీరు చెప్పండి. రెండింటి చేతులు ఎత్తకపోతే అట్ట అన్యాయం కదా ఇది. దేవుడు నీ శత్రువు మీద పగ ఎలా తీర్చుకుంటాడో చెప్పమంటారా? మరి అదేదో ఇందాక చెప్పొచ్చు కదా, ఎంతసేపు లేట్ చేయకుండా ఉండేవండి. హల్లెలూయా. సింపుల్ ఒక మాట చెబుతాను. మీరు అనుకునేది ఏంటంటే వాళ్ళకి ఏదన్నా కీడు జరిగినప్పుడు నన్ను అన్నోళ్ళు ఎవరు బాగుపడరు, నాశనం అయిపోతారు ఏమనుకున్నారా? నా దేవుడు అమ్మ నా పక్షా నుండి వాళ్ళ నాశనం చేశాడు. అది దయ్యం. అలా దేవుడు ఎప్పుడు చేయడు. చేసేది ఏమిటి చెప్పనా? ఎలా దేవుడు పగ తీర్చుకుంటాడో చెప్పనా? నిన్ను దూషించిన వారి ఎదుట, నిన్ను తక్కువ చేసిన వారి ఎదుట నిన్ను పైకి లేపుతాడు. అది ఆయన తీర్చుకునే వాళ్ళకేం కాదు, వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు బ్రతుకుంటారు, అలాగే ఉంటారు. నిన్ను నీ శత్రువులు ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తాడు, అక్కడే లేపేస్తాడు. వాళ్ళతో సమానంగా ఉన్నప్పుడు వాళ్ళు తిట్టారు కదా, ఇప్పుడు వాళ్ళకంటే నిన్ను పైకి లేపారనుకో, వాళ్ళు నీ వైపు ఎలా చూడాలి అప్పుడు? మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పు, నీ శత్రువుల ఎదుట పైకి లేపుతాడు నువ్వు మౌనంగా ఉంటే. లేదంటే దేవుడు పట్టించుకోడు, దేవుడు పట్టించుకోడు, మౌనంగా ఉంటాడు. ఎందుకంటే నువ్వు నువ్వు వాదించుకున్నావుగా, నీ పక్షాన్ని నువ్వే నువ్వే పగ తీర్చుకున్నావుగా. ఆయనకు అప్పగిస్తే ఆయన తీర్చుకునే పగ ఎలా ఉంటుందంటే, నిన్ను దూషించి, నిన్ను హింసించి, నిన్ను హీనంగా చూసినటువంటి వారు అక్కడ లేపుతాడు నిన్ను పైకి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఎంతమంది తెలిసి రహస్యం? నీకు అది అవసరం లేదు కాదు. నిన్ను నువ్వు లేవకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ నాశనం అయిపోవాలా. మనోళ్ళు కొన్ని బుద్ధిహీనతది. నా దేవా నా తండ్రి, నేను ఎలా ఉన్నా పర్వాలేదు నాయన, వాళ్ళకి మాత్రం రావాలి ప్రభు శిక్ష. శిక్ష రావాలి, శిక్ష. నీకు బుర్ర పని చేస్తుందా? దేవుడు అలా శిక్ష వేయడు. దేవుడు వారి కన్నులెదుట నీ పిల్లల్ని దీవిస్తాడు.